MLC ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడిపోయి బీజేపీ గెలవడాన్ని మీరు ఎలా చూస్తారు?
MLC ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడిపోయి బీజేపీ గెలవడాన్ని పెద్దగా తేడా లేక ఏం చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్ తన స్థానాన్ని కంప్లీట్గా బీజేపీకి అప్పగించినట్టు కనబడుతూ ఉంది. అంటే ఆల్మోస్ట్ బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కై దోపిడి దోపిడి దొంగలు, అంటే కేంద్రంలో బీజేపీ అండ్ రాష్ట్రంలో బీఆర్ఎస్ దోసుకున్నటువంటి తీరును మొత్తాన్ని తెలుసుకున్నటువంటి ప్రజలు ఇలా డైరెక్ట్గా బీఆర్ఎస్ నమ్మరు కాబట్టి బీజేపీతో కలిసి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అంతే. ముఖ్యంగా ఇందులో ఒక ఆలోచించదగ్గ అంశం ఏంటంటే, విద్యావంతులు అంటే గ్రాడ్యుయేట్స్, విద్యావంతులు అంటే డిగ్రీ పట్టాలు పొందిన వాళ్ళు, ఉపాధ్యాయులు అయిన వాళ్ళు, వీళ్ళు కూడా బీజేపీ లాంటి పార్టీకి ఆలోచన లేకుండా ఓట్లు వేయడాన్ని కొంచెం అనుమానాస్పదంగా మారింది. నిజంగా సాధారణ ప్రజలైనటువంటి ఈ దేశంలో సాధారణ ప్రజలు ఇచ్చేటువంటి తీర్పు అద్భుతంగా ఉంటుంది. మామూలుగా వ్యవసాయం చేసుకున్న రైతులు ఏ పార్టీ బాగుందని తెలుసుకొని, ఏం చేస్తున్నారని తెలుసుకొని ఒక విజ్ఞతతో డబ్బులు ఇచ్చినా కానీ వాళ్ళు వేయాల్సిన పార్టీకే ఓట్లేస్తారు. కానీ ఒక 20 సంవత్సరాలు పాఠశాల ట్రైనింగ్ అయి దేశభక్తి అంటే ఎలా ఉండాలి, దేశంలో ప్రజలను ఎలా ప్రేమించాలి, దేశంలో నిజమైన నాయకత్వాన్ని ఎలా ఎన్నుకోవాలన్నటువంటి ఆలోచన తెలుసుకున్నటువంటి విద్యావంతులు, పట్టభద్రులు మరియు ఉపాధ్యాయులు బీజేపీని గెలిపించడం అనేదే నాకు పెద్ద శోచనీయ అంశంగా మారింది. నిజానికి ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోవడం లోపల ఆలోచించి చేస్తారంటే సాధారణ ప్రజలు బెటర్ అనిపిస్తూ ఉన్నారు. నిజానికి సాధారణ ప్రజలు ఎస్ ఇది మా డబ్బు, ఈ నాయకుడు ఈ పని చేస్తున్నాడు కాబట్టి మేము ఓట్లేము, మీరు డబ్బులు ఇచ్చినా మేము ఓట్లేయడని ఊర్లలో మహిళా సంఘాలు నయం వీళ్ళకన్నా. అంటే ఎందుకు ఈ విధంగా తయారైందంటే కారణాలు వేరే కావచ్చు, వాళ్ళ ఆర్థిక పరిస్థితుల. అంటే ఒకవేళ ఉపాధ్యాయులు కనుక ఉద్యోగాలు రాకనో పేదరికంలో ఉండో, అంటే ఆర్థికంగా వీక్ అయిన సందర్భం లోపల డబ్బులు ఆశపడి తీసుకుంటున్నా అంటే తీసుకుంటే తీసుకొని, కానీ ఈ పేదరికానికి కారణమైన విధానాలను కూడా మీరు గుర్తించాలి. మీకు ఉద్యోగం రాకపోవడానికి కేంద్ర ప్రభుత్వము సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వము అసలు 12 ఏళ్ళలో ఈ ఉద్యోగాలు వేయకుండా నిరుద్యోగాన్ని పెంచి పోషిస్తూ ఉన్నది. మొత్తము ధరలు పెంచింది, ప్రైవేటైజేషన్ అయిపోతూ ఉన్నది. అంటే నాలెడ్జ్ ఉన్నటువంటి విద్యావంతులే ఇట్లా ఒక దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో మీరు బీజేపీకి ఓట్లేయడం. ఇప్పుడు ఎట్లా వేసారు? ఇంతకు మొదలు ఏవిఎన్ రెడ్డికి వేసారు, డిపిఎస్ దిల్సుఖ్నగర్ పబ్లిక్ స్కూల్ ఆయనను గెలిపించారు ఎమ్మెల్సీగా. ఏం చేసిండు ఆయన చెప్పమను? ఇప్పుడు పల్లవి స్కూల్ అధినేత డిపిఎస్ అంటే ఆయన ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కూడా ఉన్నది ఆయనకు, మల్కా కొమరయ్యని గెలిపించారు. ఏం చేస్తారు వీళ్ళంతా?
వీళ్ళు ఎక్కడ ప్రజలకు అందుబాటులో ఉంటారంటే కంప్లీట్గా ఈ దేశంలో చదువుకున్నవాడు మూర్ఖుడైపోతా ఉన్నాడు, చదువుకున్నవాడు అజ్ఞానంలోకి వెళ్ళిపోతా ఉన్నాడు, చదువుకున్నవాడు డబ్బు మోజులో పడి తిరుగుతూ ఉన్నాడు, చదువుకున్నవాడు అసలు ఆలోచన శక్తి తగ్గిపోయింది అని చెప్పి చెప్పాల్సి వస్తుందేమో అనిపిస్తూ ఉంది. ముఖ్యంగా అంటే ఈ భారతదేశ వ్యాప్తంగా సమూలంగా మార్పులు రావాలంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో చేయలేకపోతుందని మీరు అనుకుంటే చేయకపోవడానికి కారణాలు అంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తలేదు, అమలు చేస్తలేదు, అమలు చేస్తలేదు అని చెప్పి ప్రశ్నించే వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ చేయకపోవడానికి కారణం అప్పుల కుప్పగా మారినటువంటి రాష్ట్రం, అనేక ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతూ ఇలా సాధ్యమైనంత వరకు రాష్ట్రాన్ని ఒక గాడిన పెట్టడానికే ఒక విధ్వంసమైనటువంటి ల్యాండ్ వ్యవస్థను, భూ వ్యవస్థను, నిరుద్యోగాన్ని, ఇలా ఆర్థిక వ్యవస్థను, అప్పులను, అన్ని రకాల విధానాలను, అవినీతిని మొత్తం ఒక ఘాటిలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నది ఈ ప్రభుత్వము. ఇక్కడ ఎవరు కూడా అది కాకపోవచ్చు. నేను మీరు అడిగిన క్వశ్చన్కు నేనేం చెప్తామంటే ఎమ్మెల్సీనో గెలవకపోవడానికి కాదు, ఓరాఓరిగా పోటీ. ఇప్పుడు ఖమ్మం, నల్గొండ అండ్ వరంగల్ విషయానికి వస్తే ఓరాఓరిగా ఇద్దరు కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు, కాంగ్రెస్ ఎవరిని బలపరచలేదు, ఇద్దరు కూడా కాంగ్రెస్ సమర్థిస్తున్న వ్యక్తులు పోటీ చేసిరు, వాళ్ళు గెలిచిరు. అఫ్ కోర్స్ అది పక్కన పెడితే ఓట్ల పర్సెంటేజ్ మాత్రం ఎక్కువనే వచ్చింది. ఇలా బీజేపీ గెలిచిన బీజేపీ అదే పనిగా చాలా కుట్రపూరితంగా ఏ పని లేకుండా ఈ కిషన్ రెడ్డి ఉన్నా బండి సంజయ్ ఉన్నా వాళ్ళంతా ఎమ్మెల్సీని గెలుచుకోనికి పనిచేసారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది? ప్రజల హామీలు నెరవేర్చడానికే, ప్రజలకు ఉన్నటువంటి అనేక సమస్యలను తీర్చడానికి, కులగణన చేయడానికి, వర్గీకరణ చేయడానికి అనేక విషయాల్లో పోయింది. ఇక్కడ కొన్ని విషయాలలో కాంగ్రెస్ పార్టీ అంటే కొన్ని నిర్ణయాలు తీసుకోవడంలో పోయి, ఇప్పుడు కులగణన విషయంలో, ఎస్సీ వర్గీకరణ విషయంలో దేశం మొత్తం ఒకేసారి తీసుకోవాల్సిన నిర్ణయంలో కాంగ్రెస్ పార్టీ తొందరపడ్డం తప్ప మిగతా అన్నింటిలో చిత్తశుద్ధిగా పనిచేస్తూ ఉన్నది. ఇక్కడ ఘోర ఓటమి ఏం కాదా, దానివల్ల రాజకీయ మార్పులు జరుగుతాయి అనేటువంటి అవగాహన బీజేపీ అనుకుంటే తప్పు. 100% కాంగ్రెస్ పార్టీ ఇంకా 3 పర్యాయాలు, ఈ ఒక్కసారే కాదు, మళ్ళీ వచ్చేసారి కూడా 3 అంటే 15 సంవత్సరాలు వరుసగా ఎడతెరిపి లేకుండా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంటుంది. డౌటే లేదు. MLC ఎన్నికలను లెక్కలో కూడా తీసుకోరు ప్రజలు. ఇది మా యొక్క వాదన.